I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి బిజెపి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షులు శిల్పారెడ్డి మీడియా సమావేశం. సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో సంగారెడ్డి జిల్లా బిజెపి అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి మరియు భారతీయ జనతా మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. శ్రీమతి గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి తరపున మరియు టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారి ప్రచార నిమిత్తం సంగారెడ్డి నియోజకవర్గం ఎల్ఎన్ కన్వెన్షన్ 14 ఫిబ్రవరి 25 ఉదయం 11 గంటలకు కేంద్ర మంత్రి బిజెపి రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి మరియు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే పైల్స్ శంకర్ రావు విచ్చేయుచున్నారని మరియు మధ్యాహ్నం తెల్లవారుజాము 3 గంటలకు పటాన్చెరు నియోజకవర్గం శ్రీ కన్వెన్షన్ ఆర్సీ పురం పట్టభద్రులను మరియు టీచర్ల సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. సామాన్య ఓటర్లు దేశ రాజధాని ఢిల్లీలో బిజెపి జెండా ఎగవేసిందని, అదేవిధంగా మేధావులైన పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి బిజెపి అభ్యర్థి అయినా చిన్నమలై అంజిరెడ్డిని ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరడం జరిగింది. పట్టభద్రుల తరఫున శాసనమండలిలో మీ గొంతుక పోరాడి సాధిస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వం నూతన గౌరవ వేతనం 5,000 ఇస్తానని చెప్పి మోసం చేయడం జరిగిందని, వారందరి న్యాయవాదుల సమస్యల పైన పోరాటం చేస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నో వాగ్దానాలు చెప్పి ప్రతి ఒక్కరిని మోసం చేసి గద్దెనెక్కిందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఎమ్మెల్సీ ఓటు ద్వారా ప్రతి ఒక్క పట్టభద్రులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు బుద్ధి చెప్పాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కుమారయ్య గారిని టీచర్లు అందరూ ఆదరించి గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, వెంకట నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్ రావు, కులుకూరి రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజగౌడ్, జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్, జిల్లా యువ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వచ్చింది అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి నిశ్చయించుకున్నారు, డిసైడ్ అయిపోయారు. అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉంటేనే బాగుంటుంది అని. అందుకు నిదర్శనం మొన్నటికి మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ను మనం చూసినాం. ఆ ఎలక్షను ఎటువంటి ఎలక్షన్ అంటే మీ అందరికీ తెలిసిందే, సాధారణమైనటువంటి ఎలక్షన్స్. అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటేసేటువంటి ఎలక్షన్స్, ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకునేటువంటి ఎలక్షన్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హస్తినాలో హస్తం తప్ప ఎప్పుడూ కూడా ఇక్కడ ఎవ్వరిది పీఠం ఉండదు, ఎవరిక్కడ గద్దెనెక్కరు అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి సాధారణ ఓటర్సు బుద్ధి చెప్పి హస్తినాలో హస్తంని కథం పట్టించి కమలం వికసించే విధంగా కనీసం ఖాతా కూడా తెరవకుండా ఈరోజు ప్రజలు తీర్పు చెప్పిర్రంటేనే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరు అధికారంలో ఉండాలి అనుకుంటున్నారు ప్రజలు అనేది మనకడ డిసైడ్ అయిపోయింది. మరి అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఈ graduate MLC elections, teacher MLC elections కూడా ఉండబోతున్నాయని చెప్పి మేము బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ 14 నెలలైనా కూడా ఇప్పటికీ కూడా ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కన పెట్టి ప్రజలను మోసం చేసి 14 నెలలుగా పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇస్తానన్నటువంటి 6 గ్యారంటీలలో మీరు ఏది నెరవేర్చిండ్రు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఎక్కడిచ్చిండ్రు? రైతులకు రుణమాఫీలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? మరి రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్టూడెంట్స్కి, మహిళలకి ఓ స్కూటీ ఇస్తా అన్నారు, ఎక్కడిచ్చిర్రో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి కుటుంబంలో అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం ఇస్తామన్నారు, ఎక్కడిచ్చిరో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎవ్వరికి ఏది కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేపించి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు కదా. మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి 3 ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, నిజంగా మీకు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ప్రజలను మేము నిజంగా ఈరోజు ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలు అమలు చేసి సుపరిపాలన అందిస్తున్నామనే దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు అడిగే కంటే ముందు ఇవన్నీ కూడా మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు కూడా మీరు ఓటు అడిగే హక్కు అధికారం మీకు లేదని చెప్పి మేం చెప్పట్లేదు, ఇది భారతీయ జనతా పార్టీ చెప్పట్లేదు, అక్కడ దేశ ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం మొన్న ఢిల్లీ ఎలక్షన్స్. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా 8 మంది ఎంపీలని ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నా కూడా మరి ఎక్కడ అయినా కూడా ఈరోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడి నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు చిన్నమైల్ అభ్యర్థిగా మరి భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. అదే టీచర్ ఎమ్మెల్సీ అయితే మల్క కొమరయ్య గారిని ప్రకటించడం జరిగింది. ఈరోజు తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీరు అంజిరెడ్డి గారిని కనుక ఇక్కడ ఓటేసి గెలిపిస్తే గెలిపించడానికి కూడా ఓటర్స్ సిద్ధమై ఉన్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పినాను, ఇక్కడ జరిగే ఎలక్షన్ సాధారణమైనటువంటి ఎలక్షన్స్ కాదు. చదువుకున్నటువంటి వాళ్ళు విఘ్నులు వేసే ఓటు. ఈరోజు సాధారణ ప్రజలే ఏ విధంగా పరిపాలన ఉంటే బాగుంటుంది అనుకుంటారో అనుకొని బుద్ధి చెప్పిరో ఈరోజు చదువుకున్నటువంటి ఓటర్స్కి మరి విజ్ఞతతోటి ఆలోచించి ఓటేస్తారు. కాబట్టి అది తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేసి గెలిపిస్తారు, గెలిపిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు 317 జీవో గురించి కానీ.
మెదక్ ఆదిలాబాద్ పట్టభద్రుల అభ్యర్థుల అయినటువంటి అంజిరెడ్డి గారు, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీ వారి క్యాండిడేట్గా ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు మా కేంద్ర మంత్రివర్యులు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రేపు ఫస్ట్ వారి పర్యటన, ఓటర్స్ని కలిసే పర్యటన ఫస్ట్ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభం చేస్తున్నారు. దాని తర్వాత పటాన్చెరుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలాగైతే గత ప్రభుత్వము ఓట్లు అదే ఉద్యోగాలు ఇస్తా అని ఎట్లయితే యువతను మోసం చేసిందో, అలాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 5 లక్షల స్కాలర్షిప్ ఇస్తా అని యువతను మోసం చేసిందో, అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక యోచనగా భారతీయ జనతా పార్టీ కదం తొక్కుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులు, తర్వాత టీచర్స్ ఈసారి మా క్యాండిడేట్స్ అయినటువంటి మల్కా కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి గెలిపించి శాసనసభ్య మండలికి పంపించినట్టయితే పట్టభద్రులకి అలాగే గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా రేపు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.